హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఆ బట్టల క్లిప్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. అలాగే బట్టల క్లిప్స్తో చాలా ఐడియాస్ అయితే మన ఛానల్లో షేర్ చేశాను, ఒకసారి మీరైతే చెక్ చేయండి. ఇలా 2 in 1 plaster ఉంటుంది కదా, 2 in 1 plaster అనేది స్టిక్ చేసి మన కిచెన్లో హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత మనకి నాప్కిన్ అనేది అవైలబుల్గా ఉంచుకోవడానికి ఇలా ఒక 2 in 1 ప్లాస్టర్తో బట్టల క్లిప్ స్టిక్ చేసేసి కిచెన్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం బౌల్స్ వాష్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా ఆ నాప్కిన్కి అయితే తుడుచుకోవచ్చు. మనకి హాల్లో ఎక్కువగా మేకులు లేవు అనుకోండి, రెంటెడ్ హౌసెస్లోనైతే ఎక్కువగా ఉండవు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మన కేబుల్స్ కానీ లేదంటే కీస్ కానీ పెట్టుకోవడానికి ఇలా సింపుల్గా మనకి ఏదైతే కబోర్డ్ ఉంటుంది కదా, కబోర్డ్కి స్టిక్ చేసేసి ఇలా పెట్టుకున్నారు అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా దొరుకుతుంది, మేకులు కొట్టాల్సిన పని కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్ అనేది ఇలా పైన రబ్బర్ అనేది ఎక్కువగా మురికి జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది. మనం లోపల రెగ్యులర్గా వాష్ చేసినా కూడా ఈ రబ్బర్ అనేది నార్మల్ వాష్ చేసినైతే ఆ నల్లదనము ఆ జిడ్డు అనేది వదిలిపోదు. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం సోప్ వాటర్ ఏవైనా తీసుకోవచ్చు, అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొంచెం నిమ్మరసము, వీటన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి సోప్ వాటర్ అనేది మనకి soap water place Vim liquid అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మనకి విమ్ సోప్ వాటర్ అయినా కూడా తీసుకోవచ్చు, లేదు రిన్ సోప్ వాటర్ ఏ వాటర్ అయినా తీసుకోవచ్చు. వీటన్నిటిని వేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ లిక్విడ్ని తీసుకెళ్ళి మనకి ఏదైతే ఫ్రిడ్జ్ రబ్బర్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్ రబ్బర్లో వేసేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత మనకి యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం వాటర్ పెట్టి వాష్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా లిక్విడ్ కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ రబ్బర్స్ అనేవి చాలా నీట్గా అవుతాయి. తర్వాత వన్స్ మనం బ్రష్ పెట్టి వాష్ చేసిన తర్వాత మనకి అలాగే కాటన్ క్లాత్ కానీ ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో కనుక ఒకసారి క్లీన్ చేసామనుకోండి, రిమైనింగ్ డస్ట్ మురికి అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా వీక్లీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కానీ 1 మంత్కి ఒకసారి ఫ్రిడ్జ్ రబ్బర్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఫ్రిడ్జ్ రబ్బర్స్ అనేది పాడవకుండా చాలా రోజుల వరకు ఫ్రిడ్జ్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. మెయిన్గా మనకి చాలా రోజుల వరకు ఇలా క్లీన్ చేయకుండా ఉన్నాము అనుకోండి, అందులో డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల రబ్బర్ అనేది తొందరగా పాడైపోతుంది. ఇలా మనం ఆల్టర్నేట్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ నుండి స్మెల్ అనేది రాదు, చాలా నీట్గానైతే ఉంటుంది, రబ్బర్ కూడా పాడవకుండానైతే ఉంటుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, దానికి ఉండే డస్ట్ అంతా కూడా ఇలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఎలాంటి వాటర్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ సింపుల్గా ఈ లిక్విడ్తో కనుక మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ని దీనికే కాకుండా మిక్సీ క్లీన్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలా క్యాప్సికమ్ని అయితే తింటూ ఉంటాం కదా. మనం క్యాప్సికమ్ని కట్ చేసినప్పుడు ఇలా మిడిల్ పార్ట్లో కట్ చేసాము అనుకోండి, అది వేస్టేజ్ అనేది ఎక్కువగా పోతుంది, తీయడం కూడా కష్టమవుతుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనకి ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, మనం తాగిన తర్వాత వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా పైన ఎంటీ బాటిల్ ఏదైతే మనకి మూత భాగం ఉంటుంది కదా, దాన్ని నైఫ్తో ఇలా కట్ చేసేసి పెట్టుకొని గట్టిగా మనం క్యాప్సికమ్ కట్ చేసినప్పుడు అందులో పెట్టి కనుక గట్టిగా ప్రెస్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా క్యాప్సికంలో నుండి అందులో ఉండే సీడ్స్ అనేవి సపరేట్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, మన కటింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. జస్ట్ ఇలా వన్ టైం గట్టిగా పెట్టి ప్రెస్ చేసాము అనుకోండి, అందులో ఉండే సీడ్స్ అన్ని కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఎన్ని కేజీల క్యాప్సికమ్ అయినా కూడా ఇలా నిమిషాల్లో సింపుల్గానైతే కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం క్యారెట్ రైస్ చేయడానికి కానీ ఏదైనా స్వీట్ చేయడానికి కానీ క్యారెట్ని అయితే ఇలా చిన్నగా తురుముకుంటూ ఉంటాం కదా. మనం క్యారెట్ని తురుముకునేటప్పుడు ఇలా పైన భాగం అయితే మనము ఎక్కువ పొడుగ్గా ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా నీట్గా పీల్ చేసుకోగలుగుతాము. అలాగే కింది పాటుకు వచ్చేవరకు ఏంటంటే అది చిన్నగా అయిపోతుంది. సో దాన్ని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇంట్లో మనకి ఏదైతే స్పోర్క్స్ ఉంటాయి కదా, ఆ స్పోర్క్కి వీడియోలో చూపించినట్టుగా ఫిక్స్ చేసి కనుక మనం తురుముకున్నాము అనుకోండి, కొంచెం కూడా వేస్టేజ్ అనేది పోకుండా మనం క్యారెట్ అంతా కూడా ఈజీగా తురుముకోవచ్చు. పెద్ద క్యారెట్ ఉన్నప్పుడు కూడా ఇలా పెట్టి తురుముకోవచ్చు. బట్ ఏంటి అంటే మనకి లాస్ట్లో పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండదు కాబట్టి ఇలా కనుక తురుముకున్నాము అనుకోండి, మనకి క్యారెట్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మన పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది మన ఛానల్లో చాలా రకాలుగా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ రిలేటెడ్ కానీ kitchen related, cleaning related tips అయితే చాలా ఉన్నాయి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఐస్ క్రీమ్స్ కానీ లేదంటే కేక్స్ కానీ బిస్కెట్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనము ఈ యూజ్ అండ్ త్రో బాక్సెస్ని వేస్ట్ అని పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఆ బాక్స్ని తీసుకొని ఇలా రివర్స్ చేసేసి మనం ఇంట్లో నీడిల్ సూది ఉంటుంది కదా, ఆ సూదితో చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వన్స్ తాగిన తర్వాత మనం పక్కన పడేస్తూ ఉంటాము. ఆ వాటర్ బాటిల్ క్యాప్స్ అనేది మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. నేనైతే 4 ఎడ్జెస్ ఉన్నాయి కాబట్టి 4 క్యాప్స్ అయితే తీసుకున్నాను. తర్వాత దానికైతే ఇలా 2 in 1 plaster అనేది స్టిక్ చేసేసి మన ఇంట్లో కిచెన్లో బౌల్స్ క్లీన్ చేసేటప్పుడు మనకి సోప్ అనేది ఏదైనా ఒక బౌల్లో పెట్టేస్తాము, దాంట్లో వాటర్ పోకుండా ఉండడం వల్ల సబ్బు అంతా కూడా నానిపోతుంది. 1 మంత్ రావాల్సిన సబ్బు మనకి 15 డేస్ రావాల్సిన సోప్ కూడా జస్ట్ 2-3 డేస్ మాత్రమే వచ్చి మొత్తం కూడా నానిపోయి వాటర్ అయిపోతుంది కదా. అలా నానిపోకుండా ఎక్కువ డేస్ రావాలి, అలాగే మనకి స్క్రబ్బర్స్ అన్నీ కూడా ఒకే బాక్స్లో ఉండాలి అనుకుంటే ఇలా మొత్తం కూడా స్టిక్ చేసేసి అందులో మనకి స్టీల్ స్క్రబ్బర్ కానీ నార్మల్ స్క్రబ్బర్ సోపు అన్నీ పెట్టుకోవచ్చు. వాటర్ కూడా చాలా ఈజీగా పోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకి కింద ఏదైతే హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్ వల్ల వాటర్ అనేది ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతాయి. సో మనకి సోప్ అనేది కూడా నానిపోకుండా ఉంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా కనుక మనం సింక్ పక్కన పెట్టుకున్నాము అనుకోండి, మనకి పడ్డ వాటర్ వెంటనే కారిపోతూ ఉంటాయి. అలాగే బాక్స్ అనేది పెద్దగా ఉండడం వల్ల మనకి సోపు బౌల్స్ అలా వాష్ చేసినప్పుడు కూడా మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం స్టిక్కర్ ప్యాకెట్ వన్స్ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మీరు ఈ విధంగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మన వ్యాలెట్లో అయితే compulsory credit cards, debit cards, అలాగే మనకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అన్ని రకాల కార్డ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. వాటిని ఏంటి అంటే మనం వ్యాలెట్లో పెట్టడం వల్ల ఒక్కోటి ఒకే దగ్గర ఉండిపోతుంది. అన్నీ ఒకే దగ్గర ఉండాలి అంటే ఇలా సింపుల్గా ఏంటి అంటే స్టిక్కర్ ప్యాకెట్ తీసుకొని దానికి పిన్స్ కానీ లేదు అంటే ఫెవిస్టిక్ కానీ పెట్టి మంచిగా స్టిక్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక పాకెట్ లాగా రెడీ చేసుకొని అందులో ఈ కార్డ్స్ అన్ని పెట్టుకొని వ్యాలెట్లో కనుక పెట్టుకొని క్యారీ చేసాము అనుకోండి, మనకి ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు అన్ని కార్డ్స్ ఒకే దగ్గర ఉంటాయి, చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. మనం మొత్తం వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కార్డ్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉండిపోతాయి. మళ్ళీ ఈ కార్డ్స్కి సపరేట్ హోల్డర్ కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో పిల్లల టీషర్ట్స్ ఉన్నాయనుకోండి, ఇలా సింపుల్గా వీడియోలో చూపించినట్టుగా ఈజీగానైతే ఫోల్డ్ చేసుకోండి. జస్ట్ సెకండ్స్లోనే మనం టీషర్ట్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలా 2 ఎడ్జెస్ని పట్టుకొని పైకి లాగాము అనుకోండి, ఒక ఫోల్డింగ్ అనేది వస్తుంది. తర్వాత ఆ ఫోల్డింగ్ని పైకి కనుక ఫోల్డ్ చేసాము అనుకోండి, మనకి టీషర్ట్ అనేది సింపుల్గా ఫోల్డ్ అయిపోతుంది. చిన్నవాళ్ళు అయినా పెద్దవాళ్ళు అయినా కూడా ఇలా నిమిషాల్లోనైతే ఫోల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి పూరి అనేది ఇష్టపడతారు. పూరి అనేది మనకి ఎప్పుడు పొంగుతూ ఆయిల్ పీల్చకుండా మంచిగా రావాలి, మనం ఎన్ని కేజీల పూరీలు చేసినా సరే పొంగుతూ రావాలి అంటే ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. చాలామంది పూరి అనేది ఆశీర్వాద్ పిండితో కానీ మైదా పిండితో కానీ చేస్తూ ఉంటారు. మైదా పిండితో చేయడం వల్ల పూరి అనేది సాగిపోతుంది. మళ్ళీ మనం పూరి చేసిన కొద్దిసేపటికే మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా సరే పూరికి సపరేట్ పిండి దొరుకుతుంది. ఆ పిండిని మనము నానబెట్టుకోవాలి, ఒక 15 to 20 minutes నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్లో కొంచెం మందంగా చేసుకోవాలి. మనం చేసేటప్పుడు ఏంటంటే కొంచెం బియ్యపిండిని అనేది స్ప్రింకిల్ చేసుకున్నాము అనుకోండి, బియ్యపిండి వల్ల మనకి పూరి అనేది చాలాసేపటి వరకు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. మనకి మెయిన్గా పూరి అనేది కొంచెం పలచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకోవడం వల్ల పూరి అనేది తొందరగా పొంగుతుంది. ఈ టిప్స్ అన్ని కనుక ఫాలో అయ్యామనుకోండి, పూరి ఎప్పుడు చేసినా ఎన్ని కేజీల పిండి చేసినా పూరి అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్క చుక్క కూడా ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. మెయిన్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరిని కనుక వేసాము అనుకోండి, ఆయిల్ అనేది అసలే పీల్చకుండా ఉంటుంది. ఒకవేళ పూరీలు అనేది మనం చేసిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు ఇలానే పొంగుతూ ఉండాలి అంటే పూరి పిండిలో కొంచెం షుగర్ కనుక వేసి కలిపాము అనుకోండి, పూరీలు అనేది చాలాసేపటి వరకు పొంగుతూనే ఉంటాయి. అలాగే చాలాసేపటి వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. వీడియోలో కనిపిస్తుంది కదా, మనకు కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చదు. ప్రతి పూరి కూడా పొంగుతూ మెత్తగా చాలా సాఫ్ట్గానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఏదైనా డీప్ ఫ్రై చేసినా కానీ పూరి కానీ బోండా అలా చేసినప్పుడు ఆయిల్లోనైతే చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది మిగిలిపోతాయి. తర్వాత మనం కర్రీలో వేసినా కూడా ఆ ఫుడ్ పార్టికల్స్ వల్ల టేస్ట్ అనేది మారిపోతుంది. దాన్ని సింపుల్గా ఈ విధంగా కనుక ఫిల్టర్ చేసి వాడుకున్నారు అనుకోండి, ఆయిల్ అనేది మంచిగా అయిపోతుంది. ఈ ఆయిల్ని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా మనకి టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ జాలి, దాన్ని తీసుకొని టిష్యూ పేపర్తో కూడా కొన్ని కొన్నిసార్లు డస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా కాటన్ మనకి ఏదైతే దూది ఉంటుంది కదా, అది మెత్తగా అంటే అందులో గింజలు తీసేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత దానిపై నుండి కనుక ఆయిల్ వేసాము అనుకోండి, ఫుడ్ పార్టికల్స్ డస్ట్ అంతా కూడా ఈ కాటన్ అనేది పీల్చేస్తుంది. ఓన్లీ మంచిగా ఉన్న ఆయిల్ మాత్రమే సపరేట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం ఆయిల్ అనేది రీయూజ్ కూడా చేసుకోవచ్చు. మనం రీయూజ్ అనేది ఓన్లీ జస్ట్ వన్ టైం మాత్రమే చేసుకోవాలి. మనం ఎక్కువ సార్లు చేసుకున్నా కూడా ఫుడ్ టేస్ట్ అనేది మారిపోతుంది. దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉంటాయి. సో వన్ టైం మాత్రమే రీయూజ్ చేసుకుని ఆయిల్ని అయితే వాడుకోండి. వీడియోలో కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా, ఆయిల్ అంతా కూడా ఈజీగా ఫిల్టర్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి సెకండ్ టైం కూడా ఆయిల్ అనేది రీయూజ్ చేసుకున్నా కూడా ఎలాంటి ఫుడ్ పార్టికల్స్ అనేది పడకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి మేకప్ వేసుకోవడం ఇష్టం ఉండదు. అలానే కొంతమంది దగ్గర మేకప్ ప్రోడక్ట్స్ కూడా ఉండవు కదా. మనం ఇంట్లో ఉండే just fair and lovely talcum పౌడర్తో మనం ఇంట్లోనే ఈజీగా ఫౌండేషన్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా హడావిడిగా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకొని అందులో మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఒక 30 సెకండ్స్ పాటు మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఫేస్కి అప్లై చేసుకున్నాము అనుకోండి, మనం ఎలాంటి ఫౌండేషన్ వాడాల్సిన పని లేకుండా మంచి ఫౌండేషన్ లుక్ అయితే వస్తుంది. చాలామందికి మేకప్ ప్రోడక్ట్స్ అయితే పడవు కదా, ఇలా కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి, దోశ పిండి, veg curries, non veg curries అన్నీ పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ నుండి కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవడానికి ఫ్రిడ్జ్ అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. అందులో న్యూస్ పేపర్ వేసి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనకి పచ్చి కొబ్బరి అనేది ఎప్పుడైనా దేవుడి గుడికి ఇంట్లో పూజలు చేసినప్పుడు కొడుతూ ఉంటాం కదా, అది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, ఫంగస్ అలాంటిది ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం నీట్గా వాష్ చేసుకొని తడిపోయేంత వరకు ఆరబెట్టి తర్వాత దానికి కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 2-3 మంత్స్ అయినా సరే పచ్చి కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక 10 to 15 minutes ముందు తీసి బయట పెట్టి కనుక వాడుకున్నాము అనుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయడం మర్చిపోకుండా, తప్పకుండా చేస్తాను.